ఎంఎంటిఎస్ రైల్లో ఒక యువతిపై జరిగిన అత్యాచార యత్నం అత్యంత దిగ్భ్రాంతికరమైంది, అత్యంత దుర్మార్గమైనటువంటి ఘటన. రెండు రోజుల క్రితం సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వెళ్తున్న ఎంఎంటిఎస్ రైల్లో ప్రయాణం చేస్తున్న యువతిపై ఒక అగంతుడు చేసిన అత్యాచార యత్నం, తనపై జరుగుతున్న Rape attempt నుంచి రక్షించుకోవడం కోసం రైల్లోంచి దూకింది. తీవ్రమైన గాయాలై ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతుంది. ఇది రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఘటన. రాత్రి ఎనిమిదిన్నర సమయంలో మేడ్చల్ వైపు వెళ్తున్న ఎంఎంటీఎస్లో ప్రయాణం చేస్తున్న యువతి మహిళా రైల్ కోచ్లోనే ప్రయాణం చేస్తుంది. అదే సమయంలో ఆ రైల్ కోచ్లో ఉన్నటువంటి ఇతర మహిళలు అల్వాల్ Railway స్టేషన్లో దిగిపోవడంతో తను ఒక్కతే ఆ రైల్ కోచ్లో ఉంది. ఆ సమయంలో ఒక అగంతకుడు రైల్ కోచ్లోకి ఎక్కి తనపై అత్యాచారయత్నం ప్రయత్నం చేశాడు. తనను తను కాపాడడం కోసం రైలు దునికింది. అక్కడ ఆ తీవ్రమైన గాయాలైంది. స్థానికులు ఆమెని గాంధీ హాస్పిటల్కి అంబులెన్స్లు పంపించారు. ఈ ఘటనను చూస్తుంటే ఎంఎంటిఎస్ రైల్లో కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ప్రయాణం చేస్తున్న వాళ్ళకి రక్షణ లేకుండా పోయిందనేది ఇన్సిడెంట్ మనకు కనపడుతుంది. మరి మహిళా రైల్ కోచ్లో ఒక్కతే ఎందుకు ఉండిపోయింది? ఎందుకు ఈ ఎంఎంటిఎస్ రైల్లో ఈ రకమైన సంఘటన చోటు చేసుకుంది? దీని మీద పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఎంఎంటిఎస్ రైళ్ల గురించి అనేక సందర్భాల్లో మాట్లాడాము. ఎంఎంటిఎస్ రైళ్లు పూర్తిగా ఇప్పుడు జనాలు ఎక్కలేనటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. ఎంఎంటిఎస్ రైళ్లను టైం ప్రకారం నడవట్లేదు. ఎంఎంటిఎస్ రైళ్లలో ఎక్కితే సమయానికి చేరలేమనే పరిస్థితికి Railway శాఖ తీసుకొచ్చింది. ఎక్కడ ఎంఎంటిఎస్ రైళ్లకు ఎక్కితే గంటలో ప్రయాణం చేసింది మూడు గంటల ప్రయాణం పడుతుంది. కానీ ఎంఎంటిఎస్ రైలు అనేది అత్యంత చౌక. హైదరాబాద్లో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నా ఐదు రూపాయలు మినిమం టికెట్, పది రూపాయలు మ్యాక్స్ మ్యాక్సిమం టికెట్. అతి చౌకగా ప్రయాణించే దీంట్లో పేదలు, చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న వాళ్ళు ఎక్కేటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎంఎంటిఎస్ రైళ్ళని టైంకు నడపకపోవడం, ఎప్పుడో ఒక ట్రైన్ వేయడం, ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో రైల్లోకి జనాలు ఎక్కడమే ప్రయాణికులు లేకుండా పోయారు. అందుకని ఒక్కొక్క ట్రైన్లో పది మంది, ఇరవై మందే ప్రయాణం చేస్తున్న పరిస్థితి కూడా ఉంటుంది. ఇట్లాంటి దారుణమైన పరిస్థితికి ఈరోజు Railway శాఖ తీసుకొచ్చింది. అందుకని అసలు ఆ Railway డబ్బాల్లో అసలు మనుషులే లేకుండా పోయారు. ఈవెన్ జెంట్స్ ఉండే జనరల్ డబ్బాల్లో కూడా పది ఇరవై మందికి మించి ఉండే పరిస్థితి లేకుండా పోయింది. అందుకని మహిళా డబ్బాల్లో ఇప్పుడు ఒకరో ఇద్దరు ఉండే పరిస్థితి. రెండు ఒక డబ్బాకి ఇంకో డబ్బాకి మధ్యలో ఎక్కడ దారి ఉండదు, దేని దానికి సపరేటు. అందులో ఎక్కితే ఇంకా దాంట్లో ఏం జరిగిందో కూడా ఎవరు తెలియనటువంటి పరిస్థితి. అందుకని ఆ యువతి పరిస్థితి అత్యంత దారుణమైన పరిస్థితి. ఒక్కతే ఉండిపోవడం, అగంతకుడు ఆ డబ్బాలోకి రావడం, ఈ రకమైన ఇన్సిడెంట్ పాల్పడే పరిస్థితి వచ్చింది.
అసలు ఈ ఎంఎంటీఎస్లు ఇంత దారుణమైన పరిస్థితికి అసలు ఆ రైలు ఎక్కితే కూడా రక్షణ లేకుండా పోతే ఎలా కాపాడాలి, ఏం చేయాలి? అసలు ఎంఎంటీఎస్లని రెగ్యులరైజ్ చేయండి, రెగ్యులర్గా నడపండి, టైంకు నడపండి, జనం ఎక్కేటట్టుగా చేయండి. అత్యంత చౌకైనటువంటి రైళ్ళని ఈ రకమైన స్థితికి ఎందుకు తీసుకొచ్చారు? అనేక ఒత్తిడి ప్రభుత్వ Railway శాఖ మీద చేసినా Railway శాఖ పట్టించుకోలేదు, నిర్లక్ష్యం చేసింది. ఇది ఇది జనం ఎక్కకుండా పోతే దీన్ని మూసేయచ్చు, లేదా ప్రైవేట్ వాడికి అప్పచెప్పొచ్చు అనేటువంటి స్థితికి తీసుకొచ్చింది. జనం లేకపోవడం మొదటి కారణం. ఇక రెండోది దుర్మార్గం, ఈ అగంతకుడు చేసిన దుర్మార్గం. ఆ ప్రాంతంలో రైళ్లలో జనాలు లేరని తెలుసు అతనికి, అర్థమైపోతుంది. ఒంటరిగా ఎవరైనా దొరికితే ఆ రకం చేద్దామనే దృష్టితో జరిగినట్లుగా కనపడుతుంది మనకి. అందుకని ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఒకటి, రైళ్లలో జనం ఎక్కువ ఉండేటట్టుగా రైళ్లు ఆ రకమైన పద్ధతిలో రెగ్యులర్గా నడపాల్సిన అవసరం ఉంది. రెండోది, రక్షణకు సంబంధించింది కూడా రైల్లో ఎక్కిన మహిళలకు రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మహిళా రైల్ డబ్బాకి పక్కన Railway గార్డ్ ఉండేటువంటి కోచ్ ఉంటుంది. ఆ గార్డ్ ఉండే కోచ్ పక్కన ఈ ఈ ఈ డబ్బా ఏర్పాటు చేయడం అవసరం. రెండోది, ఆ మహిళా రైలు డబ్బాలో ఏమిటి అనేది దానికి ఒక వెంటిలేటర్, ఒక విండో, ఇవతల రైల్ గార్డు ఉండేటువంటి ఆ డబ్బాకు ఒక విండో ఏర్పాటు చేయడం, ఇట్లాంటివి కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఒక యువతి మీద జరిగినటువంటి అత్యాచార సంఘటన ఒకటే కాదు, ఇలాంటి సంఘటనలు ఎంఎంటిఎస్ రైళ్లలో చాలా జరుగుతున్నాయి. దొంగతనాలు జరుగుతున్నాయి, బంగారు గొలుసులు దోసుకపో లాక్కపోయినటువంటి ఘటన జరిగింది. ఇటీవలే ఒక మహిళ నుంచి, ఒక జనరల్ డబ్బాల్లో ఉన్నటువంటి మహిళ నుంచి కూడా రైలు దిగుతూ దిగుతూ ఎక్కువ మంది జనం లేరు కాబట్టి టక్నట్టు గుంజుకొని పోయినటువంటి ఘటన జరిగింది. ఈవెన్ పురుషుల మీద కూడా దొంగతనాలు, రైలు ఆగిందంటే టక్నంటే వాళ్ళ దగ్గర ఉన్న సామాన్లు గుంజుకొని దిగి వెళ్ళిపోతున్నటువంటి ఘటన. ఆ డబ్బాల్లో ఎక్కువ మంది జనం ఉండరు, కొద్దిమంది కొద్దిమంది ఉంటున్నారు కాబట్టి ఎవరు దాన్ని రక్షించగలిగే పరిస్థితి కూడా లేదు. ఎంఎంటీఎస్లో ఈ రకమైన దొంగతనాలకి, అత్యాచారాలకి ఒక అడ్డాగా మారిపోయినటువంటి పరిస్థితి ఈరోజు కనపడుతుంది. అందుకని ఎంఎంటిఎస్ రైళ్ళని వాటిని ఫంక్షనింగ్ పెంచాలి, దాంట్లో రక్షణ ఏర్పాటు చేయాలి, ప్రత్యేకంగా మహిళలకు రక్షణ జరపాలి, ఏర్పాటు చేయాలి. ఇప్పుడు యువతి మీద జరిగినటువంటి సంఘటన అత్యంత దారుణమైనటువంటి ఘటన ఇది, ఎవరు ఊహించడానికి కూడా వీల్లేనటువంటి ఘటన ఇది. రైలు ఎక్కితే కూడా రక్షణ లేదు అనే పరిస్థితి వస్తే ఎట్లా? Railway పోలీస్ ఏం చేస్తుంది? ఎక్కడెక్కడ ఈ రైళ్లు వెళ్తున్న రూట్లలో ఆ జనాలు లేనటువంటి నిర్మానుష్యంగా ఉన్నటువంటి స్టేషన్లు ఉంటున్నాయి. ఎవరుంటున్నారు, ఎవరు ఎక్కుతున్నారు, ఎవరు దిగు ఏమీ లేదు. ఆ రైల్లో ఆ రైల్లో ఆర్పిఎఫ్ పోలీసు రెగ్యులర్గా ఒక కంపార్ట్మెంట్లో ఉంటుంది, కానీ మహిళా కంపార్ట్మెంట్ కూడా దాని పక్కన ఉండడం, మహిళా కంపార్ట్మెంట్కి కావాల్సిన రక్షణ ఏర్పాట్లు చేయడం ప్రత్యేకంగా చేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనపడుతుంది. అందుకే ఎంఎంటిఎస్ రైళ్లలో జరుగుతున్న ఈ దారుణాలు వీటి నుండి చెక్ పడాలి, క్లోజ్ కావాలంటే కేంద్ర ప్రభుత్వం, Railway శాఖ మరింతగా అప్రమత్తంగా వ్యవహరించాలి. ఎంఎంటిఎస్ రైళ్లని జనంతో నిండేటట్టుగా, జనం ప్రయాణం చేసేటట్టుగా చేయాల్సినటువంటి ఉంది. నిర్మానుష్యంగా, ఎడారిగా, జనం లేనటువంటి రైళ్లుగా ఇవి పోయినవి. వీటిని తిరిగి సాధారణమైన పరిస్థితికి తీసుకురావాలి. మహిళల రక్షణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆ రకంగా రైల్వేస్ పోలీస్ యంత్రాంగం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ప్రజానీకం కోరుకుంటున్నారు.